ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా శుభాకాంక్షలు తెలిపారు. ప్రజా జీవితంలో రాధాకృష్ణన్ దశాబ్దాల అనుభవం ఉన్నవారన్న ఆమె ఆ అనుభవం దేశ పురోగతికి దోహదపడుతుందన్నారు. సిపి రాధాకృష్ణన్కు శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని మోదీ ఆయన జీవితం ఎల్లప్పుడూ ప్రజాసేవకు అంకితం చేశారంటూ కొనియాడారు. అణగారిన వర్గాల సాధికారతకు ఆయన జీవితం అంకితం చేశారన్నారు. రాజ్యాంగ విలువలను ఆయన బలోపేతం చేస్తారని ఆశిస్తున్నానన్న ఆయన అత్యుత్తమ ఉపరాష్ట్రపతిగా ఉంటారని విశ్వసిస్తున్నారని మోదీ ఆకాంక్షించారు. సిపి రాధాకృష్ణన్కు కేంద్ర హోంమంత్రి అమిత్ షా శుభాకాంక్షలు తెలిపారు. కొత్త ఉపరాష్ట్రపతి పార్లమెంటరీ సంప్రదాయాలు పాటిస్తారని ఆశిస్తున్నానని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే అన్నారు. నైతికత పాటిస్తూ ప్రతిపక్షాలకు సమాన స్థానం కల్పిస్తారని ఆశిస్తున్నానన్నారు. సూటిగా, పారదర్శకంగా, జవాబుదారీతనంగా ఉండాలన్నారు. రాజ్యాంగ పదవుల పట్ల గౌరవం చూపుతూ సంస్థలకు మార్గనిర్దేశం చేయాలని ఖర్గే ఆకాంక్షించారు.